అదేవిధంగా విశాఖ JMD chairman Shri Vamsikrishna గారికి, తదితరులకు అందరికీ కూడా, అతిథులందరికీ కూడా అక్కడ పార్లమెంట్ ఎంపీ అయినటువంటి జి వంశీకృష్ణ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అండ్ అదేవిధంగా అబ్దుల్ అజీజ్ గారు, కాంగ్రెస్ నాయకులు సీనియర్, అండ్ అదేవిధంగా సి రఘునాథ్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అండ్ అదేవిధంగా పుల్లూరు కళ్యాణ్.
కళ్యాణ్ ఒకసారి చేది.
నువ్వు వెనకకుండు కళ్యాణ్, వెనకకుండు.
లోకల్ నాయకులు, స్థానిక లోకల్ నాయకులు, మహిళా నాయకులు, యువ నాయకులు అందరూ కూడా స్టేజ్ మీదకి
ఒకసారి.
కొద్ది వెనకకుండు సాది, అందరు వస్తారు.
రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
లోకల్ నాయకులు, యువ నాయకులు మళ్ళీ
ఏంది?
చేది చేది కళ్యాణ్ ఒకసారి.
ఉండని, ఒక్కసారి నిల్చోమని.
ఆప్త బంధుడు, ఎప్పుడు కార్మికుల వెంట. జోహార్ కాకా వెంకటస్వామి గారు.
కొంచెం జరగండి. ఇప్పుడే ఇద్దాం.
సార్, సార్, ఒకసారి ఇటు చూడు సార్, ఇటు చూడు.
దయచేసి మరి అందరూ కూడా ఒక నిమిషం, 2 నిమిషాల పాటు మౌనం పాటిద్దాం. క్రీడాకారులు అందరూ కూడా, ఇక్కడ ఉన్న క్రీడాకారులు అందరూ కూడా thank you. జోహార్ కాకా. ఒకటి కాదు, రెండు కాదు, 7 ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలను కూడా ఐకమత్యం చేస్తూ మొట్ట సుధాకర్ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. 7 MLA.
అమ్మ ఇటు జరండి, ఇటు రండి, ఇద్దరు ఇటు రండి. అన్న మీరు కొంచెం జరండి, భయ్యా జరండి.
Salute to the chief guest Dr. G. Venkataswamy garu and Visakha JMD G. Vamshi Krishna garu.
మొన్న పడ్డాయి అందరికి, ఫటాఫట్ తాకినాయి అందరికి. ఇవ్వండి సార్.
ఇది.
ఇంకో బాల్ బాల్.
కూడా గ్లేజ్ బాల్ ని క్రీడాకారులకు ఎలాగైనా సరే ఆడిపియాలి అని చెప్పి అద్భుతమైన జట్ల కెప్టెన్స్ తో టాస్ వేపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. జరుగుతున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి టోర్నమెంట్, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషం.
ఫస్ట్ నాడు.
అండ్ ముఖ్యంగా ఈరోజు ఇక్కడ నాయకుడు.